జై భీమ్. ఈరోజు జాతీయ లోక్ అదాలత్ జిల్లా కోర్టు అనంతపురం నందు గత సంవత్సరం డిసెంబర్ 28న మాల గోవిందప్ప కుమారుడు మాల మారుతి ప్రసాద్కి బలిజ నీలకంఠప్ప అనే ఒక వ్యక్తి యాక్సిడెంట్ ద్వారా చేయడం జరిగినది. ఆ అబ్బాయిని గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి, ఆ తర్వాత సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో చేర్పించిన తర్వాత ఆ అబ్బాయి పరిస్థితి 6 నెలలకి తర్వాత ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పి అక్కడ ఉన్న డాక్టర్లు చెప్పడం జరిగినది. ఇక్కడ 29వ తారీఖు డిసెంబర్లో ట్రాఫిక్ పోలీస్ వారు ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేసుని కోర్టులో ప్రవేశపెట్టడం జరిగినది. ఈ రోజున మరి ట్రాఫిక్ వారి చొరవతో లోక్ అదాలత్లో మాల మారుతి ప్రసాద్ వారి తండ్రి మాల గోవిందప్ప మరియు బలిజ నీలకంఠం వారి తండ్రి అందరూ సమక్షంలో ఒక రాజీ ఒప్పందాన్ని కుదుర్చుకొని ఈ బాధితునికి వాళ్ళు మానవతా దృక్పథంతో 55,000 రూపాయలని సహాయముగా అందించి వారి ఆరోగ్యానికి ఇవ్వడం జరిగినది. అదేవిధంగా రాబోయే కాలంలో ఈ మాల మారుతి ప్రసాద్కి ఒక నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా 5 లక్షల రూపాయలని కోర్టులో కేసు తిరిగి వేయడం జరుగుతున్నది. భవిష్యత్తులో ఆ అబ్బాయికి ఆ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా కూడా న్యాయం జరిగేలా చేస్తామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మన మాల కులస్తులైన రాయల్ రంగనాయకులు గారు హామీ ఇవ్వడం జరిగింది. కావున ఈ శుభ పరిణామంగా భావిస్తూ భవిష్యత్తులో కూడా మాల మహానాడు, సమతా సైనిక్ దళ్ మన మాల సోదరులకు కానీ మాల మహిళలకు కానీ తోడుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.